హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీ అందరికీ హాయ్ అండి. రోజు మరి బాగున్నారా అని అడుగుతున్నాను కానీ ఎప్పుడూ హాయ్ చెప్పిందే లేదు. మరి ఈ కోడిని అయితే ఈ కోలగూట్లో పెడతామండి. ఇక్కడ స్టాండ్ ఉంటుంది, దాంట్లో పెట్టేస్తాము. ఇది చేతికి ఇట్టే దొరికేస్తుందండి. గుడ్లు పెడుతుంది ఇది. ఇది గుడ్డు ఎక్కడ పెడుతుందో, ఎంత విడ్డూరంగా పెడుతుందో మీరే చూడండి. దీనికి గుడ్లు పెట్టే టైం వచ్చినప్పుడు అయితే ఇంట్లో ప్రతి చోటు వెతికేసుకుంటుంది. దీనికి ఎక్కడ బాగుంటుందో అక్కడ మాత్రమే పెడుతుందండి. మరలా అక్కడే పడుకుని ఉంటుంది ఒక నెలల వరకును. ఈ సంచి అయితే మేము ఇక్కడ మిషన్ దగ్గర అయితే పెట్టామండి. ఇక్కడైతే తగిలించలేదు, కానీ ఈ సంచిలోనికే వెళ్తుందని అయితే ఇక్కడ ఉన్న ఈ గడకైతే తగిలించాము, వెళ్తుందో లేదో అని చూద్దామని. కానీ అది అందులోనికే వెళ్ళి అయితే గుడ్డు అయితే పెట్టిందండి. ఆ సంచి వేలాడుతూ ఉన్నా సరే అందులోకి దిగి మరీ గుడ్డు పెట్టిందంటే ఇది ఎంత విడ్డూరం కూడా అనుకోవాలో మీరు కూడా చూస్తారని అయితే చూపించాను. ఇక కిందకి దిగేసిన తర్వాత నీళ్లు తాగుతుంది. తర్వాత అయితే దీనికి మేత పెడతాను. ఇలాంటి కోళ్ళు కూడా ఉంటాయండి, ఇవి కూడా విచిత్రాలు చేస్తూ ఉంటాయి. దీనికి ఇంట్లో ఉన్న ఏ మూలన కూడా ప్లేస్ నచ్చలేదండి, ఆ సంచిలోకి వెళ్ళి పెడుతుంది. దీనికి ఏమో పాలు ఆరాటం, పాలు పట్టించేయాలని.
చిన్నప్పుడు
ఇప్పుడు ఇంట్లో పెంచుకునే కోళ్ళు గుడ్లు పెడితే ఇలా కళ్ళకద్దుకుని మరీ దాచుకునేవాళ్ళం అండి అపురూపంగాను. ఆ అలవాటు ఇప్పటికి కూడా పోలేదు. కళ్ళకద్దుకుంటే కలిగే ప్రయోజనం ఏంటో నాకు తెలియదు కానండి, చిన్నప్పటి నుంచి అలవాటు చొప్పున అయితే అలా చేస్తాను. ఇంకా మరి అదంతా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అండి. స్కూల్కి వెళ్ళక ముందు అయితే మరి అన్నం వండుతున్నాను. పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏమీ లేదనేసి అన్నం వండేసి వాళ్ళకి పులిహోర అయితే చేద్దామని వండేసానండి.
వండేసానండి.
అలాగే చింతపండు కూడా కొంచెం వేడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కానీ నేను ఇది ఎలా తయారు చేయాలో ఏంటనేది చూపించలేకపోయాను. చింతపండు పులిహోర నాకు వచ్చిన విధంగా నేను ఒక పద్ధతి అంటూ ఉంటుంది కదండి, దాన్ని మీకు చూపించాలనుకున్నాను. హడావిడి అండి, పొద్దు పొద్దున్నే పిల్లలకి జడలు ఒకవైపు, వాళ్ళకి బాక్సులు, ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజన్గా అనిపించింది. అందుకనే తర్వాత వీడియోలో ఎప్పుడైనా చేయొచ్చులే అనేసి నేను నార్మల్గా వీడియో తీయకుండానే పులిహోర చేసేసి వాళ్ళకి బాక్సులు పెట్టేశాను. ఇంకా మా అబ్బాయి అయితే మరి షూస్ తోటి కుస్తీలు పడుతున్నాడండి. సమ్మర్ వచ్చినా సరే మరి షూస్ వేసుకురమ్మంటున్నారంట. ఇక వీళ్ళు కూడా రెడీ అయిపోయారు, జడలు వేసుకున్నారు, కొంచెం కొంచెం పులిహోర అయితే తిన్నారు ముగ్గురును. వీరికి ప్రేయర్ చేసేస్తే వెళ్ళిపోతారు. ఎంత హడావిడి అయినా ఎంత లేట్ అయినా కానండి ప్రేయర్ మాత్రం తప్పకుండా చేసే పంపిస్తాను. అంత హడావిడిలో కూడా వీళ్ళకి ప్రేయర్ అనేది లేకుండా పంపించను. ఇక ప్రేయర్ అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్తారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటాను. ఫోన్ అయితే వాళ్ళ ముఖం మీదకి పెట్టి అయితే ప్రార్థన చేస్తూ ఉంటాను. మా అబ్బాయి ఏమో పక్కన నిలబడతాడండి, తనకు నచ్చదు, అలా ముఖం మీద కెమెరా పెట్టకమ్మా అంటాడు. ఇక తనకు దువ్వెనలో అయితే ఎంటుకలు వచ్చాయంటండి. ఆ ఎంటుకలు చూసుకుంటూ మరి వాళ్ళ చెల్లెళ్ళని తిట్టుకుంటూ దూకుంటున్నాడు. ఇక తను కూడా రెడీ అయిపోయాడు. ఇక మరి వీళ్ళేమో నేను వీడియో నేను చేసుకునేటప్పుడు అయితే చూస్తాను, వీళ్ళు నవ్వు ముఖం పెట్టారు ప్రేయర్ చేస్తుంటే. ఆ తర్వాత కారణం ఏంటని అప్పుడు ఉంటుందండి వాళ్ళకి. మరి నేను కూడా కళ్ళు మూసుకునే చేస్తాను కదండి ప్రేయరు. వాళ్ళు మరి అలా నవ్వుకుంటూ మరి ప్రేయర్లో మరి కళ్ళు మూసుకున్నారు. ఇంకా ఎవరి బాస్కెట్ వాళ్ళు తీసుకుని అయితే స్కూల్కి బయలుదేరిపోతారు. వెళ్ళే ముందైతే మరి మా చిన్నమ్మాయి ఎన్ని కోరికలు కోరుతుందోనండి, వచ్చేటప్పటికి అది కావాలి ఇది కావాలి, అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని. ఇక ఎలాగోలాగైతే సర్ది చెప్పి అయితే పంపిస్తాను. ఇక వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇక బాబు కూడా ఇక ఒకటే టైం అండి ముగ్గురికి, సెవెన్ థర్టీకి వెళ్తున్నారు.
ఇక మరి వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇక మిగిలిన పనులు చూసుకోవాలి కదండి. ఈ పువ్వును చూసారండి, ఈ పువ్వును చూస్తే మనసు ఎంత హాయిగా అనిపించిందో. ఇలాంటివి చూసినప్పుడల్లా చేసిన పని అంతా కూడా మర్చిపోతాను. ఈ పువ్వు దగ్గర చాలాసేపు అయితే ఉండిపోయాను. ఒకే పువ్వు అండి, రెండు రంగులు వచ్చింది, చెట్టు మాత్రం ఒకటే. పిల్లల్ని పంపడానికి అలసిపోయి ఉన్న నాకు ఈ పువ్వును చూసేసరికి అయితే చాలా చురుకుదనం, చలాకీదనం అయితే వచ్చేసింది. ముఖం మీదకి చిరునవ్వు దాని అంతటా అదే వచ్చేసిందండి. ఇలాంటివి చిన్న చిన్న ఆనందాలే అనుకుంటారు, వాటిలో ఏముందో అనుకుంటారు కానండి, వాటిలోనే నేను ఆనందాన్ని వెతుక్కుంటాను. పక్షులు, పువ్వులు ఇవి నాకు కనిపించినంత మటుకు ప్రతి దానిలో కూడా ఆనందాన్ని చూస్తానండి. నాకు ఈ రోజైతే కాఫీ తాగాలనిపించిందండి, అందుకనే కాఫీ కలుపుకొని అయితే కుదురుగా కూర్చుని అయితే తాగాను. తర్వాత అయితే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పులిహోర పిల్లలకు పెట్టగా ఇది ఉందండి. ఇది అత్తయ్యకి, నాకు, ఇంకా మరదలు ఉంది, తనకైతే సరిపోతుంది. మరి ఆయన కూడా తింటారులేండి, ఆయన ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి ఏమో తినరు. ఇంకా ఇడ్లీ కూడా వేసానండి. ఆ ఇడ్లీ మే ఇడ్లీ పాత్ర మీద పెట్టే మూత అయితే అత్తయ్య తోమారు, ఇడ్లీలో ఉండిపోయింది. అందుకని గిన్నెలన్నీ కూడా అత్తయ్య తోమేశారు. వాటిని తిరగదీసి అయితే దీనికోసం అవన్నీ కూడా అందులోకి పెట్టాను. ఇక ఇడ్లీలు అయితే రెండు రేకులు వేశాను మామయ్య గారికి, అలాగే మరి ఆయన కూడా తింటే ఆయనకు కూడా పెడతాను. ఎక్కువగా పెరుగన్నం తినేసి వెళ్ళిపోతారు, ఈ టిఫిన్ అలాంటివి తినడానికి ఇష్టపడరు, ఎప్పుడైనా తింటారు. ఇక గడ్డ అయితే ఇక్కడ పెట్టుకున్నానండి, దీన్ని కట్ చేసుకోవాలి. గొర్రెపిల్లకైతే పాలు కాచాను, అవి చల్లారబెట్టి అయితే పట్టించాలి. అత్తయ్య గారు అయితే ధనియాలు వేయించుతున్నారండి కారంలో కలపడానికి. మొన్న మిరపకాయలు ఆడిచ్చారు మూడో రోజు ఈ రోజు. ఈ రోజేమో డబ్బాల్లోకి పెట్టేసుకోవాలనేసి జీలకర్ర, ధనియాలు ఇలాంటివన్నీ కూడా వేగించి ఎండలో పెడతారు. తర్వాత ఏమో మిక్సీ పట్టుకుని కాస్త చల్లబడిన తర్వాత కారంలో కలుపుకుని అయితే స్టోర్ చేసేసుకుంటాము. ఇంకా మరి చంటి పిల్లకు పాలు తాగించినట్టు మా ఇంట్లో చంటి పిల్లలు లేరు కానండి, చంటి పిల్ల ఉన్న ఫీలింగే కలుగుతుంది నాకు ఈ పాల డబ్బా చూస్తుంటే. మరి మాకు చంటిది ఉందండి గొర్రె పిల్ల, దానికేమో పాలు పట్టిస్తాను డైలీ కూడా రెండు పూటలు మూడు పూటలు పట్టించేదానండి మొన్నటి వరకును. ఇప్పుడు పూటలు పట్టిస్తున్నాను. ఇక మధ్యాహ్నం అయితే మేత తినేస్తుందిలేండి. ఇక దీనికి పాలు తాగించే వరకు అరుస్తూనే ఉంటుంది, పిలుస్తూనే ఉంటుంది, ఎటు వెళ్ళినా అటే చూస్తుందండి. దీని బాధ తీర్చే వరకు నేను ఏ పని చేసుకోవడానికి ఉండదు. పిల్లలు వెళ్ళిన తర్వాత దీని పని చూడాలి, లేదంటే ఊరుకోదండి, అరుస్తూనే ఉంటుంది. ఇక మామయ్య గారు టిఫిన్ చేసేసారు, ఆయనకు కూడా కొన్ని అయితే పాలైతే కాచి చల్లారబెట్టి అయితే ఇస్తున్నాను. ఇంకా టిఫిన్ అయిన తర్వాత ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసి, అత్తయ్య గారు తోమిన గిన్నెలు ఈ స్టాండ్లో ఆల్రెడీ ఉన్నాయి, ఇవి కూడా నేను తోమిని కూడా అందులో పెట్టేసి అయితే ఉంచాను. అవన్నీ కూడా ఆరుతాయి. ఆరిన ఆరిన తర్వాత తీసుకెళ్ళి అయితే స్టాండ్లో సర్దుకుంటాను. ఇంకా లోపల నుంచి అయితే తుడుచుకొచ్చేసానండి, బయటకు వచ్చేసాను. ఇక షెడ్లో కూడా తుడిచేసుకుంటున్నాను. ఇక తుడవడానికి అయితే మరి ఎంత విసుగు అనిపిస్తుందోనండి. వేసవకాలం వస్తే ఒకటే దుమ్మండి. మరి మాది పెంకుటిల్లు కదా, మరి పద్దాకా దుమ్ము వస్తూనే ఉంటుంది. అంతమాను తుడుస్తూనే ఉంటాను, దుమ్ము పడుతూనే ఉంటుంది. అదే వర్షాకాలం చలికాలం అయితే అంతగా అనిపించదు. ఇక తుడిచేసానండి ఇల్లు కూడా. ఇంకా అత్తయ్య గారు అయితే కొట్టు దగ్గర నుంచి, అంటే కిరాణా షాప్ దగ్గర నుంచి అయితే మరి పచ్చిమిరకాయలు, టమాటాలు ఇంకా సరుకులు తీసుకొచ్చారండి. మరి టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని వీటి ముసుగులు అవి తీసేసుకుంటున్నాను.
సంతకి రెండు వారాలకో మూడు వారాలకో వెళ్తాం కానీ పద్దాకా వెళ్ళమండి. ఎప్పుడైనా అటు పని ఉంటే అటు సైడు అప్పుడు సంత కూడా మనం పనిలో పని అయితే తెచ్చుకుంటాము. ఏ రాజమండ్రి అన్నా ఏ దేవరపల్లి అన్నా వెళ్ళినప్పుడు. ఇంకా కూరగాయలు ఇంట్లో లేనప్పుడు అంటే మాకు పక్కన దొరుకుతాయిలేండి, పల్లెటూళ్ళు కదా, అందరూ కూడా మొక్కలు పెడుతూ ఉంటారు, వీళ్ళకాడ కూడా అమ్ముతూ ఉంటారు కూరగాయలు. ఇంకా కిరాణా షాపుల దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ చిన్న పచ్చిమిరపకాయలు, సన్న పచ్చిమిరపకాయలు అంటే చాలా భయం వేస్తుందండి ఈ మధ్యన. మరి పచ్చిమిరపకాయలతో అయితే చాలా బాధ వచ్చేస్తుంది, ఎందుకంటే పిల్లలకి చాలా మంట వచ్చేస్తుందని ఏడుపండి. మరి విడ్డూరంలా చెప్పక Nagamani అంటున్నారా? మరి ఏం చేస్తామండి, పచ్చిమిరపకాయలు ఇదివరకటి నుంచి కోస్తున్నాను, కూర వండుతున్నాను. కానీ ఈ మధ్యన మరీ ఘాటుగా అనిపిస్తున్నాయండి అవి, సన్నకాయలే అలా కనిపిస్తున్నాయి. కూర కూడా తినడానికి చాలా భయపడుతున్నారు పిల్లలు. ఎక్కువే వేస్తానండి కూరలో పచ్చిమిరపకాయలు, ఒక ఐదు నాలుగు అలా వేస్తాను. ఇప్పుడు రెండు మూడు కూడా వేసినా కానీ వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. నేను కూరకైతే కోసుకుంటున్నానండి. నేను కత్తిపీట యూస్ చేస్తానండి. కత్తిపీటతో తప్పించి చాకుతోటి అయితే నాకు అస్సలు రాదు. ఇంకా అక్కడే ఉంటాను. కూర వండే సంగతి తర్వాత, అవి కట్ చేయడానికి నాకు టైం సరిపోదు. అదే కత్తిపీట అయితే చాలా చలాగ్గా స్పీడ్గా కోసుకుంటాను. ఇది నాకు అలవాటండి. ఇక మరి ఉల్లిపాయలు అయితే డైరెక్ట్ అయితే గిన్నెలో కోసేసుకుని అయితే కొంచెం కొంచెం కాదులేండి, సరిపడా నూనె వేసుకుని కొంచెం పసుపు వేసుకుని అలాగే వేగిపోయిన తర్వాత ఈ గోరుచిక్కుడుకాయలు కూడా వేసేసుకుని అయితే మరి కూర వండేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ కూర ఎవరి స్టైల్లో వాళ్ళు వండుతారండి, మరి నేను ఇలానే వండుతాను. నేను ఇప్పుడు వండేది ఒకటైతే ఇంకొక రకం వండుతానులేండి. అందులో అయితే నువ్వు పిండి వేస్తాను, అంటే నువ్వుల పొడి వేస్తాను. ఇప్పుడు మాత్రం నేను నువ్వుల పొడి అయితే వేయట్లేదు, కూరలాగానే వండుతున్నాను. దానిలో లాస్ట్లో అయితే మరి పాలు పోస్తాను కొద్దిగా. కూర ఉడికేలోపు అయితే కొంచెం టిఫిన్ అయితే చేస్తున్నానండి. కూర అయితే మరి దగ్గర పడిపోయింది. దాంట్లోనైతే ఒక టీ గ్లాసుడు అయితే తీసుకుని పాలు పోసేసాను. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుని అయితే కట్టేస్తాను స్టవ్. పోసుకుని గోరుచిక్కుడుకాయ కూర తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. గారి కోసం అయితే కొంచెం పప్పులో రెండు టమాటాలు వేసేసి ఉడకబెట్టేసి మరి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా మరి కోడైతే గుడ్లు పెడుతుంది కదండి, దాన్ని పొదిగించను, ఎందుకంటే అది పిల్లల్ని చేయలేకపోతుంది కాబట్టి ఆ గుడ్లు వేస్ట్ అయిపోతాయి అనేసి ఇలా ఒక గుడ్డు అయితే మరి పిల్లలకి అట్టేసి పెడతాను. ఇది ఎవరికి సరిపోతుందండి, మా చిన్నమ్మాయి ఉంది కదా తనకనమాట. అయ్యో పాపం పెద్దవాళ్ళకి పెట్టవా ఏంటి అనుకుంటున్నారా? వాళ్ళైతే మరి ఏదో ఒకటి తినేస్తారండి. చిన్నమ్మాయి అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. దీన్ని ఎరవేసి అయితే తనతో అన్నం తినిపిస్తాను. ఇంకా నేను ఇందులో పచ్చిమిర్చి ఆనియన్ ఏమీ వేయనండి, ఉత్తి ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసేసి తిప్పేసి అయితే మరి ఇలా అట్టు వేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఉల్లిపాయలు వేసేదానికన్నా. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారండి. మరి నేను వాళ్ళు వెళ్ళగానే మరి సబ్జా గింజలు అయితే నానబెట్టాను. దానిలో కొంచెం నిమ్మరసం వేసుకుని కొంచెం పంచదార అండి, అంటే సరిపడగా వేయకపోతే తాగుతారా వాళ్ళు, కొంచెం తీపి సరిపడగా వేసి అయితే పంచదార తిరగకొట్టేసి అయితే మరి వాళ్ళిద్దరికి చెరుకు గ్లాసుడు అయితే ఇచ్చేసానండి. స్కూల్కి తీసుకెళ్తానన్నారండి. పొద్దున్న హడావిడిలో అయితే మర్చిపోయాను, అందుకనే వాళ్ళు వచ్చే టైంకి అయితే నానబెట్టేసి ఉంచితే తాగుతారు కదా పిల్లలు అనేసి వాళ్ళ కోసమైతే తయారు చేశానండి. కూల్ డ్రింకులు అవి తాగే కన్నా ఇవి తాగితేనే కొంచెం చలవ చేస్తుందని అయితే నేను ఇవి తాగమని చెప్తాను, కానీ కూల్ డ్రింక్సే తాగడానికి చూస్తారు పిల్లలు. ఇక ఏం చేస్తాం, ఇచ్చిన తర్వాత తాగకుండా ఉండలేరు కదండి, తాగేస్తారు. ఇవి కూడా ఇష్టమేలేండి వీళ్ళకి. ఇంకా టీవీలో సీరియస్గా చూసేస్తున్నారండి, ప్రోగ్రామ్ ఏదో వస్తుంది. నేను పెట్టుకున్నానండి ఈ ప్రోగ్రాము, భార్యాభర్తలకు సంబంధించి సంభాషణలు, గొడవలు, డాక్టర్స్, లాయర్స్ తీర్పులు తీరుస్తారు కదండి, అవి చూస్తూ ఉంటాను.
వీళ్ళు మరి వచ్చి రాగానే బొమ్మలు పెట్టేస్తారండి, మార్చేస్తారు. కానీ చాలా ఇంట్రెస్ట్గా చూసేస్తున్నారు. సంసారం గొడవలు, బాధ్యతలు ఇవన్నీ వాళ్ళు చెప్పుకుని బోరుమంటుంటే వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా మరి బాధపడిపోతూ ఉన్నారు. వీళ్ళకి కూడా అర్థమైపోతున్నాయండి జీవితాలంటేని. నవ్వుకున్నాను కాసేపు, మార్చే వరకు అయితే ఊరుకోలేదండి. అలాంటివి చిన్నపిల్లలు చూడడం అంత మంచిది కాదనిపించింది. ఇక మా అబ్బాయి కూడా వచ్చాడండి. మిగిలిన నీళ్ళు అయితే మరి సబ్జా నీళ్ళు తనకి ఇచ్చాను. తను కూడా తీసుకుని మరి టీవీ దగ్గరికి వెళ్ళిపోయారు. భోజనం చేసే వరకే టీవీ అవకాశం ఉంటుందండి. తర్వాత అయితే ఆఫ్ చేసేస్తాము, తర్వాత పడుకోబెడతాను. ఇంకా మరి అత్తయ్య గారు పొద్దున్న వేయించారు కదండి ఇవన్నీ, ఇవన్నీ ఎండలో పెట్టి అయితే మరి ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా మరి రేకలు అవి కూడా బాగు చేసుకుంటున్నారు, శుభ్రంగా చేస్తున్నారు. అవి చెరుక్కుంటానికి ఇంకా బయటకు వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నారు. ఎండ చూసారండి, ఎండ అంతగా అనిపించట్లేదు కానీ చాలా వేడిగా అనిపించింది ఈరోజు. ఇంకా మరి మా పశువులు ఇవ్వకోండి, మా చిన్న పొట్టేలు పెద్ద పొట్టేలు బట్టలు కూడా నానబెట్టానండి. మరి ఎన్ని పనులు ఎలా ఉన్నా కానీ ఈ పనులు చేయకపోయామంటే అసలు మరి మేట్లు మేట్లు పోగుపడిపోతాయి. ఒకేసారి అన్ని ఉతకాలన్నా కష్టమే కదండి. అందుకే ఏ రోజు ఆ రోజు ఉతికేసుకుంటే కాస్త తేలిగ్గా ఉంటుందని అయితే ఉతికేస్తాను. మరి యూనిఫామ్స్, నైట్ డ్రెస్సులు ఉతకపోయామంటే పిల్లలతో ఇంకేమైనా ఉంటుందండి. ఆయన అయితే ఉతకలేకపోతే మానేయమ్మ ఈ రోజుకంటారు. పిల్లలు మాత్రం నో కాంప్రమైజ్ అండి. ఎందుకంటే మరి యూనిఫామ్స్ ఉంటాయి కదండి, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. మనకు బాగోలేకపోయినా ఉతకాలే తప్పదు. ఇంకా మరి వీళ్ళకైతే భోజనం అయితే పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉన్నారు టీవీలో బొమ్మలు చూసుకుంటూ. ఇక మా పని మీద మేము ఉన్నామండి. అత్తయ్య గారు మరి అవన్నీ కూడా తీసుకొచ్చి నీడకి జీలకర్ర పొడి, అలాగే మరి వెల్లుల్లి పేస్టు, పేస్ట్ కాదులేండి కచ్చపచ్చగా అయితే తిప్పేసుకోవాలి మిక్సీలోను. రోట్లో పట్టుకునేవారమండి, ఇప్పుడు మరి మిక్సీలు ఉన్నాయి కదా, అందుకని మిక్సీలో అయితే తిప్పేసాము. ఇక అంతా కూడా మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుతారండి చేత్తో. అలా కలుపుతున్నాం నాని మంట అదా అంటున్నారు పిల్లలు. మరి మీకోసం మరి కారం సంవత్సరం అంతా ఉండాలంటే ఒక్కరోజు కష్టపడాలి కదమ్మా అన్నారు అత్తయ్య. పెద్దవాళ్ళు ఎంత అలా మరి వాళ్ళు ఎంత కష్టపడతారండి. ఆ చేత్తోటి అలా కారం కలుపుతూ ఉంటే చాలా మంట వస్తుందండి. దూరంగా ఉన్న నాకే మంట వస్తుందంటే పాపం అత్తయ్యకి ఆ చెయ్యి అంత మండిపోతుంది. తర్వాత నెక్స్ట్ మరి చేసుకునే పనులన్నీ కూడా నావే కదండి. అత్తయ్య గారికి ఓపుకున్నంత కాలం మరి ఇవన్నీ కూడా మా కోసం చేసి పెడుతూనే ఉన్నారు పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకును. తర్వాత మరి ఈ పనులన్నీ కూడా మేమే చేసుకోవాలి. అంటే వదిన, నేను, మరదలు ఇవన్నీ కూడా చూసి నేర్చుకుని అయితే మరి పనులు మేమే చేసుకోవడానికి చూస్తాము కొన్ని కొన్ని పనులు. కానీ ఇవి సంవత్సరం అంతా నిలవ ఉంటాయి కాబట్టి అత్తయ్య గారి సపోర్ట్ తప్పకుండా ఉండాలి. కారం పని, పచ్చళ్ళ పని మొత్తం అత్తయ్యే చూసుకుంటారు. మేము ఏదో కొంచెం సహాయం చేస్తూ ఉంటామండి కొంచెం కొంచెంగాను డబ్బాల్లోకి వాటిలోకి సర్దేటప్పుడైతే. ఇంతకీ ఈ కారం అయితే మేము ఆడించుకోలేదండి, మా పెద్ద ఆడపడుచు వదిన ఆడించుకుంది. ఇక మరి ఇందులో ఉండేవన్నీ కూడా అత్తయ్య గారు వేసి కలుపుతానన్నారని అయితే ఇక డబ్బాలు అవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి తనైతే మరి కల్పించుకోవడానికి ఇక్కడికి తెచ్చుకుంది కారము. ఈ కారం కూడా అత్తయ్య గారే ఆడించారండి. కాయలంటే కొనగలం కానీ ఇవి ఆడించడం అయితే మాకు కుదరదు కదా, అందుకని వాళ్ళ అమ్మగారితో అయితే కారం ఆడించుకుంది.
ఇక డబ్బాలోకి అయితే మేము పెట్టేస్తున్నాం. అత్తయ్య గారు ఒక్కళ్ళే మరి ఈ పని అంతా చేయగలరండి, కొంచెం నేను హెల్ప్ చేశాను. మేము కూడా కారం మిరగాయలు కొనుక్కున్నప్పుడు అయితే కొలతలతో సహా మీకు వీడియో అయితే చేసి అయితే పెడతాను. ఇంకా మరి కారం సంగతి అయితే అయిపోయిందండి. ఇక్కడ అంతే నీట్గా తుడిచేసుకుని తడిగుడ్డ కూడా పెట్టేసుకుంటే మంట రాకుండా ఉంటుంది, పిల్లలు ఆడుకుంటారు కదండి. ఇంకా అత్తయ్య నేను మరి అన్నం తినడానికి వచ్చామండి. టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇక పని అంతా అయింది.
తర్వాత.
ఇంకా అత్తయ్య గారు పెట్టేసుకున్నారు, ఇక నేను పెట్టుకుంటాను.
ఇంకా.
ఆయన కూడా తినేసారులేండి. ఇక లాస్ట్లో మేమే మిగిలాము, మేము తింటున్నాము. ఇలా మరి పొద్దున్న మొదలెట్టామండి పనులు, రెండు అవుతుంది ఇప్పటికి అయ్యింది పని అంతా. ఇంటి పని, వంట పని, పిల్లల పనులు రోజు ఉండేవే అయినా ఈ సమ్మర్లో మాత్రం ఎక్స్ట్రాగా మరి వడియాలు, పచ్చళ్ళు, కారాలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆడవాళ్ళు ఎంత ఓపికగా పని చేసుకున్నా కానీ వాళ్ళ సహనాన్ని పరీక్షిస్తూనే ఉంటాయండి ఈ పనులు. మరి ఈ పనులతోటే కదండి మన జీవితం. పని అయిపోయిందిలే అంటానికి ఉంటుందా అండి, తర్వాత ఇంకో పని వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.